ఒకప్పుడు దేవతలలో పెద్ద చర్చ జరిగింది. బ్రహ్మ, విష్ణు, శివుల్లో అసలు పరమాత్మ ఎవరు? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవడానికి భృగు మహర్షిని ఎంపిక చేసి మూడుగురి దేవతలను పరీక్షించమని పంపించారు. ముందుగా భృగు బ్రహ్మాలోకానికి వెళ్ళాడు. అక్కడ బ్రహ్మ ధ్యానంలో లీనంగా ఉన్నాడు. భృగుని ఆహ్వానం ఇవ్వకుండా నిర్లక్ష్యం చేశాడు. కోపంతో భృగు అక్కడి నుంచి వెళ్ళిపోయి తర్వాత శివుని వద్దకు వెళ్ళాడు. శివుడు ఆనందంగా భృగుని ఆలింగనం చేయాలనుకున్నాడు. కాని భృగు అతన్ని అగౌరవంగా తిరస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆఖరికి భృగు వైకుంఠానికి వెళ్ళాడు. అక్కడ విష్ణువు ఆదిశేషపై విశ్రాంతిగా నిద్రలో ఉన్నాడు. భృగు కోపంతో నిద్రలో ఉన్న విష్ణువు ఛాతీపై తన్నాడు. కాని విష్ణువు కోపపడలేదు. ఆయన శాంతంగా భృగుని పాదాలను అందుకుని మర్దించసాగాడు. ఆ సమయంలో ఆయన గమనించాడు, భృగు పాదంలో మూడవ కన్ను ఉంది. తన స్పర్శతో ఆ మూడవ కన్నును తొలగించాడు. విష్ణువుని వినయం చూసిన భృగు సిగ్గుపడి తన తాపత్రయాన్ని తెలుసుకున్నాడు. అప్పటినుంచి భృగు మహర్షి విష్ణువే ఈ జగత్తులో పరమాత్మ అని అంగీకరించాడు. భృగు మహర్షి విష్ణువు ఛాతీపై తన్నిన సమయంలో ఆ ఛాతీలో నివసిస్తున్న లక్ష్మీదేవికి చాలా బాధ కలిగింది. నా నివాసాన్ని అవమానించారు అనే భావనతో ఆమె కోపంతో వైకుంఠాన్ని వదిలి భూమికి వచ్చింది. ఆమె భూలోకంలో కొల్లాపురం అనే పవిత్ర స్థలంలో నివసించసాగింది. లక్ష్మీదేవిని కోల్పోయిన విష్ణువు ఆమెను తిరిగి పొందాలనే తపనతో భూమిపై శ్రీనివాసుడు అనే రూపంలో అవతరించాడు. అతడు తిరుమల అరణ్యంలో ధ్యానంలో లీనమయ్యాడు. దేవతలు, ఋషులు, గంధర్వులు ఈ దివ్య ఘట్టాన్ని ఆశ్చర్యంగా చూశారు. ఈ విధంగా శ్రీనివాసుడి భూమికి రావడం జరిగింది.